ఆర్డి గారికి స్థానిక తహసీల్దార్ గారికి ఇతర స్థానిక అధికారులకు మా మెదక్ మండల్ అదేవిధంగా మెదక్ పట్టణ ముఖ్య నాయకులకు నా ముందు ఉన్నటువంటి నా ప్రియమైన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఇవన్నీ కూడా మరి మీకు వివరంగా చెప్తా మరి మీ అందరు కూడా తెలుసు గత పదేళ్ళల్లో మనకు ధరణి అని ఉండే ధరణి ఎవరికి ఉపయోగపడ్డది అంటే గత మాజీ ముఖ్యమంత్రి వాళ్ళ నలుగురు కుటుంబ సభ్యులకు అని చెప్పి ఎక్కడికి పోయినా ప్రజలు చెప్తా ఉన్నారు భూమి ఒకటి ఇంకొకడికి అయితే పేరు ఒకడుకు వస్తుండే పేరు ఇంకొడుకు వచ్చినా కానీ ఎవరినైనా అడుగుదామంటే కనీసం అంటే ఎవరిని అడగలేని పరిస్థితిలో మరి గత పదేళ్ళ గత పదేళ్లలో మనం ఉండడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా మరి ఇవాళ మన ప్రజల ప్రభుత్వం ఇంద్రమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి భూభారతి అనే ఒక చట్టం తెచ్చి భూభారతి పోర్టల్ ద్వారా మరి మన బడుగు బలైన వర్గాలు మన మహిళలు మన రైతులు మన అందరు కూడా మంచిగా ఉండాలా మరి అందరికీ ఉపయోగపడాలనే ఒక ఉద్దేశంతో మరి ఇవాళ భూభారతి దేవడం జరిగింది మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా మరి మీరు వారు వారికే డైరెక్ట్ చెప్ప చెప్పొచ్చు అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం కాబట్టి ఇంతకు ముందులాగా ఏదో ఎమ్మెల్యేలు ఇల్లు చుట్టూ ఎంపీలు ఇల్లు చుట్టూ ఎంఆర్ఏల సుట్టో ఆర్టీఓల చుట్టూ తిరిగే పరిస్థితి ఉండదు వాళ్ళే మీ గ్రామంకి వచ్చి వాళ్ళే మీ గల్లీకి వచ్చి మీ సమస్యలు ఏమున్నా ఉన్నా అన్ని కూడా మరి పరిష్కరించే విధంగా మేము చర్యలు తీసుకుంటా ఉన్నాము అని చెప్పి మీ కూడా ఉన్నా మళ్ళీ ఇంకొక విషయం గత పదేళ్లు మరి పడుగు బలహీన వర్గాలకు కానివ్వండి గిరిజన గిరిజనులకు కానివ్వండి మరి బీసీలకు కానివ్వండి లేకపోతే దళితులకు కానివ్వండి ఎవరు కూడా మరి భూ కేటాయింపు జరగలేదు ఏదున్నా ఇంతకు ముందు మన ఇంద్రమ్మ రాజ్యంలో జరిగితే మళ్ళా ఇప్పుడు మన ఇంద్రమ్మ రాజ్యం వచ్చినాకనే జరుగుతుంది తప్ప ఇంతకముందు ఇంత ఇరవై రెండు వేలు ఎవరికిస్తే మాకు ఎక్కువ కమిషన్ వస్తుంది ఈ ఇరవై రెండు వేల కోట్లు ఏడ మాకు ఎక్కువ పైసలు వస్తాయి ఎట్లా దోచుకోవచ్చు ఎట్లా దాచుకోవచ్చు అనే విధంగా మరి గత పదేళ్లలో మరి ప్రభుత్వం వ్యవహరించింది మన ప్రభుత్వం వచ్చిన వెంటనే అరే మాకు ఏం రూపాయి కూడా వద్దు ప్రజలు బాగుంటే చాలు అనే ఉద్దేశంతో ఏక కాలంలో ఇరవై రెండు వేల కోట్లు మరి రుణమాఫీ చేయడం జరిగింది అని చెప్పి ఉన్నా మరి పదేళ్ల నుంచి మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజ్ అంటుర్రు కొబ్బరికాయలు పడుతుర్రు పదం పట్టిస్తారు అదే మరి మనం వచ్చిన వెంటనే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఓపెన్ చేసుకొని మన పిల్లలు కూడా డాక్టర్లై బయటకు వస్తా ఉన్నారు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా అంటే నేను మీకు మాటలు చెప్తలేను ఇది చేపిస్తా అని చెప్పిస్తాను నేను చేసినే చెప్పుకుంటా ఉన్నా ఇక ఏదైతే కళ్ళ ముందు అభివృద్ధి కనిపిస్తా ఉన్నాదో అదే చెప్తా ఉన్నా ఇవాళ అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా ఇక ఇంతకుముందు చిన్న మందులు